అయితే మెట్రో రెండో దశ పనులకు ఎందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు? ఇక్కడ telangana సీఎం రేవంత్ రెడ్డి కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, కొట్లాట వస్తే కొట్లాడతాం, కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, ఈ ప్రాజెక్టులకు సంబంధించిన నిధులు కావచ్చు, తీసుకురావడంలో మాత్రం మేము స్నేహపూర్వకంగానే ఉంటామన్నారు. ఇక్కడ మళ్ళీ వైరం అయితే స్టార్ట్ అయింది telangana ఉన్నటువంటి congress కి, bjp ఎంపీలకి, కేంద్రానికి మధ్య. అసలు ఏం జరిగింది, ఏంటి వర్షన్ అనేది డిబేట్ సంబంధించిన వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Yeah Asha, good afternoon. So Hyderabad metro రెండో దశకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక పంపించడం జరిగింది. సో డిపిఆర్ కూడా పంపించడం జరిగింది. ఇక నిన్న జరిగినటువంటి కేంద్ర కేబినెట్ సమావేశంలో మెట్రోకు సంబంధించినటువంటి ఇక పూర్తి గ్రీన్ సిగ్నల్ వస్తుందని నిజానికి అందరూ భావించారు. కానీ రెండో దశ మెట్రో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విస్తరణ మాత్రం కేంద్ర మంత్రివర్గంలో అసలు కనీసం చర్చకు కూడా రాలేదు. telangana విషయంలో ఎక్కడా కూడా కేంద్రం సంబంధించి చర్చలు రావట్లేదు అన్నది ప్రధానంగా ఇప్పుడు వినిపిస్తున్నటువంటి అంశం. మోరోవర్ పోయిన సంవత్సరం నవంబర్లోనే దీనికి సంబంధించి నివేదికలు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించేసింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రి చాలాసార్లు కేంద్ర మంత్రిత్వ శాఖను కలవడం జరిగింది. ప్రధానమంత్రి modi ని కలిసిన సందర్భంలో కూడా telangana లో hyderabad లో రెండో దశ మెట్రో ప్రాజెక్ట్ సంబంధించి దీంట్లో అనుమతించాలి, దీనికి కేంద్రం సహకరించాలన్నది ప్రధానంగా ఉన్నటువంటి అంశం. అయితే దీంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా మాత్రమే ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత వాటా కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం వాటా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కేంద్ర సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా hyderabad రెండో దశ మెట్రో ప్రాజెక్టు పనుల్ని మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ఒక్కసారి మనం మెట్రోకి సంబంధించినటువంటి పూర్తి అంశాలు చూస్తే గనక మొదటి దశలో చాలా అంటే ఆల్మోస్ట్ 2017లో మొదటి దశ మెట్రో పనులు 2017లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి hyderabad మెట్రో 69 కిలోమీటర్ల కారిడార్స్ లో ప్రస్తుతానికి ఉంది. దీంట్లో red and blue and green corridors తోటి hyderabad లో మెట్రో నడుస్తుంది. సో ఓవరాల్ గా దీంట్లో 29 కిలోమీటర్లకు ఒక అంటే మియాపూర్ టు ఎల్బీ నగర్ ఉంది. 27 స్టేషన్స్ ఉన్నాయి. 2017లో ప్రారంభమైంది ఆల్మోస్ట్. సో ఇప్పుడు 11 కిలోమీటర్లు మొదటి దశ, ఆ తర్వాత 16 కిలోమీటర్లు రెండో దశ ఆ ఫస్ట్ ఫేజ్ లో పూర్తి కావడం జరిగింది. సో ఇప్పుడు రెండో దశకు సంబంధించి ఈ ఫేజ్ 2లో ఇంకా ప్రణాళిక కూడా రావడం జరిగింది. ఇప్పటికే దీని డిపిఆర్ ఫేజ్ 2కు సంబంధించి సెంట్రల్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో 86 కిలోమీటర్ల విస్తీర్ణం ఆల్మోస్ట్ 19,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి 3 కారిడార్స్ గా ఈ మెట్రో ప్రాజెక్ట్ ఉండబోతోంది. ఇప్పటికే 24 కోట్ల రూపాయలతోటి ఫేజ్ 2ని ఆమోదించండి అంటూ కూడా కేంద్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో కనీసం నిన్న జరిగినటువంటి కేంద్ర కేబినెట్ సమావేశంలో ఎక్కడ కూడా దీన్ని చర్చకు తీసుకురాను, మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణే మెట్రోకు మాత్రం కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, బట్ telangana ను మాత్రం మొండి చేయించింది. అయితే మహారాష్ట్రతో పోలిస్తే hyderabad లో మాత్రం ప్రయాణికులు అంతకంటే 3 రేట్లు ఎక్కువ. ఒక సంవత్సరానికి 90,000 మంది అక్కడ ప్రయాణం చేస్తే దానికి మించి 4 రెట్లు ఎక్కువగా ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చాలా లక్షలాది మంది ప్రయాణికులకు ప్రయాణం చేస్తూ ఉంటారు. సో దీంట్లో ఖచ్చితంగా ఒక రాజకీయ కోణం కనిపిస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే అధికారంలో ఉందో అక్కడ మాత్రమే మెట్రోకు సంబంధించి కానీ, అక్కడ మాత్రమే ప్రాజెక్టులు కానీ, అక్కడ మాత్రమే ఇంకేవైనా రిజర్వర్లు కానీ అనుమతిస్తున్నారు తప్ప ఏదైతే వేరే అధికార పార్టీ congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం ఇట్లాంటి జరగడం లేదనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. సో మొత్తానికి ప్రస్తుతానికి 5 కారిడార్లతోటి ప్రణాళిక స్టార్ట్ అయింది. దాంట్లో మొదటి దశ అయింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ అంశాన్ని కనీసం కూడా చర్చించుకోలేదు. సో ఈ దశలో మొత్తం 74 కిలోమీటర్ల మెట్రో మార్గం మొత్తం చేపట్టలాగా ఇప్పటికీ 24 కోట్లతోటి ప్రాజెక్టు కూడా రూపొందించడం జరిగింది. జూలై 2023 జూలై 6వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి డిపిఆర్లు సిద్ధం చేసింది. ఆ తర్వాత నవంబర్ 2న పరిపాలన అనుమతులు కూడా మంజూరు చేసి కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే జపాన్ కంపెనీ కూడా ముందుకు రావడం జరిగింది, మెట్రో ప్రాజెక్ట్ సంబంధించి మేము ఇనిషియేట్ తీసుకుంటామని చెప్పేసి. బట్ అయినా కానీ కేంద్రం పూణేలో ఉన్నటువంటి మెట్రో లైన్ కి ఓకే చేసి telangana లో hyderabad లో ఉన్నటువంటి మెట్రోకి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడం మాత్రం నిజానికి ఇప్పుడు telangana రాష్ట్ర ప్రభుత్వం మొత్తాన్ని కూడా విస్మయపరిచిందని చెప్పాలి. congress పార్టీ కానీ telangana లో ఉన్నటువంటి ప్రతిపక్షం కానీ దీనిపైన ఇప్పటికే రెస్పాండ్ అవుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే దరిదాపు రోజుకి 8 లక్షల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. hyderabad లో ఇప్పటికే ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. సో నలువైపులా ట్రాఫిక్ పెరుగుతున్న సిటీ కూడా ఎక్స్టెండ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇట్లా నేపథ్యంలో hyderabad కు మెట్రో వస్తే గనక ఖచ్చితంగా ఇది లక్షలాది మంది ప్రయాణికులకు ఉపయోగపడుతుంది. ఒకవేళ ఈ మెట్రో గనక పూర్తయితే 2027 నాటికి ఆల్మోస్ట్ 1 లక్ష మంది వరకు ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుందని ఒక అంచనా. బట్ hyderabad మెట్రోను పక్కకు పెట్టి రోజుకు 8 లక్షల మంది, ఆల్మోస్ట్ రోజుకు 8 లక్షల మంది ప్రయాణికులు ట్రావెల్ చేసేటువంటి ఆ సామర్థ్యం ఉన్నటువంటి hyderabad కాదని పూణేకు అవకాశం ఇవ్వడం, పూణే మెట్రోకి అనుమతులు మంజూరు చేయడం మాత్రం telangana ను చిన్న చూపు చూస్తుంది కేంద్రం అంటూ కూడా ఇక్కడ ఒక రాజకీయ విమర్శలు వస్తున్నాయి. మహారాష్ట్రలో అధికారంలో ఉంది కాబట్టి, మహారాష్ట్రలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి ఆడవాళ్ళు అభివృద్ధికి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. బట్ telangana లో రాష్ట్రంలో congress పార్టీ ఉన్నా కానీ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు, భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టం కట్టారు. 4 స్థానాలు ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలను 8కి ఇచ్చారు. 4 ఉన్నటువంటి స్థానాల్ని 8కి ఎంపీ లోక్సభ స్థానాలు కూడా ఇవ్వడం జరిగింది. బట్ అయినా కానీ కేంద్రం పోయినసారి బడ్జెట్ లో కూడా కనీసం telangana కు సంబంధించి బడ్జెట్ పేరు కూడా ప్రస్తావన తీసుకురాకపోవడం, ఇప్పుడు మెట్రో విషయంలో కూడా ఇక వస్తుంది రెండో దశ పనులు పూర్తవుతాయి, కేంద్రం సహకరిస్తుంది అనుకున్నటువంటి టైంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇట్లాంటి నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రతిపక్షాల నుంచి కానీ ఇప్పటికే విమర్శలు ఎదురవుతున్నాయి.